దేశ రాష్ట్ర పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ప్రార్థన చేస్తూ ఉండండి, ప్రార్థన మానొద్దు. మరి సమాజంలో జరుగుతున్నటువంటి సేవలన్నింటిలోనికి దైవ సేవ గొప్పది. దైవ సేవ తర్వాత మనుషులకు చాలా అవసరమైంది వైద్య సేవ. దైవ సేవ తర్వాత సమాజానికి క్షేమకరమైంది వైద్య సేవ. అలా వైద్య సేవను నేర్చుకుంటూ దాదాపు ఇంకొంతకాలం తన ప్రాక్టీస్ పూర్తి చేసుకుంటే ఒక మంచి వైద్య నిపుణురాలుగా సమాజానికి అందుబాటులోకి వచ్చేటువంటి ఒక ఆడపిల్లను అతి దుర్మార్గంగా పాడు చేసి చిత్రవదగా హత్య చేసినటువంటి ఘటనని మీరందరూ కూడా చూసి విని ఉన్నారు. ఈ నాగరికత పెరుగుతున్న నేపథ్యంలో ఈ సౌకర్యవంతమైన విలాసవంతమైనటువంటి అనుభవాలకు ప్రజలు వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ వస్తువులు కూడా ప్రజలకు అందుబాటులోకి వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ మనుషులు పశువుల్లా రాక్షసుల్లా మారిపోతూ ఉన్నారు. వయసుతో తారతమ్యం లేకుండా పసిపిల్లలను చూడట్లేదు, పెద్దవాళ్ళని చూడట్లేదు, యవన బిడ్డలను చూడట్లేదు. మరి దారుణంగా హాస్పిటల్లో హాస్పిటల్లోకి వెళ్ళి హాస్పిటల్లో ఉన్న దీనురాల్ని అంత దుర్మార్గం చేసి చంపారు. మనకి మన కుటుంబాల్లో ఆడపిల్లలు ఉన్నారు. ఆ ప్లేస్లో మన ఆడపిల్లను ఊహించుకుంటే మనకి అన్నం పట్టదు, నిద్ర పట్టదు. ఆ ప్లేస్లో మన ఆడపిల్లను మనం ఊహించుకుంటే గుండె పగిలిపోయింది. అంత దుర్మార్గం చేశారు దుర్మార్గులు. నేను ఒక్కడనే అంటాడు వాడు, ఒకడు కాదు, అనేక మంది కలిసి ఆ బిడ్డను అంత దుర్మార్గం చేశారు. సౌండ్ రాకుండా గొంతు ఒత్తితే ఇక్కడ ఉన్నటువంటి థైరాయిడ్ గ్రంథులు ఉంటాయి, ఆ థైరాయిడ్ గ్రంథులు పగిలిపోయినాయి, ఈ గొంతుక విరిగిపోయింది. దెయ్యాలు కూడా అంత కిరాతకం చేయవేమన్నంత వికృతంగా చేశారు వాళ్ళు దుర్మార్గులు. ఒకటి చిక్కాడు, ఆ చిక్కినోడి ఫోన్ సెర్చ్ చేస్తే అన్ని అశ్లీల చిత్రాలే, అన్ని అశ్లీల చిత్రాలే. అవి చూసి చూసి వాడు సైకోగా మారాడు అనమాట. అంత దుర్మార్గం చేశారు. దీనికోసం చట్టాలు చేసినాయి ప్రభుత్వాలు. దిశ చట్టం అని, నిర్భయ చట్టం అని రకరకాల చట్టాలు తీసుకొచ్చినాయి. కానీ మార్పు రావట్లేదు. దీని గురించి మనం ప్రార్థన చేద్దాం. దీనికి ఒక ముగింపును దేవుడు తీసుకొని రావాలి దుర్మార్గాలకి. ఈరోజు పరాయి ఆడపిల్లలని మనం దాని గురించి ఏముంది లేని టేక్ it ఈజీగా వదిలేయచ్చు. మన ఆడపిల్లలైతే భారం ఉంటుంది కదా మనకి. దానికోసం మనం ప్రార్థన చేయాలి, ఇది మన బాధ్యత. అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మనం ఏర్పరచబడ్డాం, పిలువబడ్డాం. మన బాధ్యత అది. సర్వే జనా సుఖినోభవంతు అని మాట పలికి వదిలేయటం కాదు. సమాజ శ్రేయస్సు కొరకు మనం చేయదగ్గ పరిచర్య మనం చేయాలి. మనం ప్రార్థించడమే కాదు, మన గళం కూడా ఉండాలి ఇట్లాంటి దుర్మార్గాలకి వ్యతిరేకంగా. ఇంకా ఎంతమంది దుర్మార్గులు ఉన్నారో ఆ టీము, దాని అంతటిని కూడా అధికారులు పట్టుకొని మళ్ళీ ఇంకొకడు ఇలాంటి చర్యలు చేయడానికి సాహసించకుండా తగిన విధంగా వాళ్ళను శిక్షించాలనేది సమాజం కోరుతున్నది, మనం కూడా కోరేది అదే. ఎందుకంటే సమాజం ధర్మశాస్త్రానికి లొంగుతుంది అని చట్టాలు చేయబడ్డాయి. కాబట్టి దీని గురించి అధికారులు ఎక్కడ రాజీ పడకుండా, దోషుల్ని తప్పించకుండా, ఎందుకంటే అట్లా జరుగుద్ది. కొన్ని ప్రత్యేకమైన స్వార్థపూరిత కారణాలను బట్టి దోషుల్ని తప్పించేటువంటి ప్రమాదం ఉంది. పది మంది అనుకో, ఒకడేనండి అని తొమ్మిది మందిని తప్పించే ఛాన్స్ ఉంటుంది. అలాగా ఎలాంటి ప్రలోభాలకి అధికారులు లొంగకుండా దోషుల్ని పట్టుకొని వాళ్ళని సమాజంలో తిరగనీయకుండా వాళ్ళు బంధించబడాలి, తగిన విధంగా శిక్షించబడాలి. సమాజంలో దేవుడు ఒక చైతన్యం తీసుకొని రావాలి, ప్రజల్లో మార్పు తీసుకొని రావాలి. ఈరోజు దేవుని సువార్త వ్యాప్తి వల్ల ఎంతోమంది దుర్మార్గులు మారిపోయారు. కాబట్టి ఒక పక్క ప్రార్థన చేయటమే కాకుండా దేవుని శుభవార్తని నలుగురికి పంచటంలో మనకు దొరికిన పుస్తకం కావచ్చు, లేదా మనకు తెలిసిన నాలుగు మాటలు కావచ్చు, లేదా ఒక కరపత్రం కావచ్చు, మనకున్న అవకాశాన్ని సౌకర్యాన్ని వినియోగించుకొని యూట్యూబ్లో ఒక మెసేజ్ పెట్టడం ద్వారా కావచ్చు, ఒక వాక్యం మాట్లాడి అందులో ఉంచడం ద్వారా కావచ్చు, అది ఎవరికో ఒకళ్ళకి, ఒక దుర్మార్గుడికి అంది వాడు మారితే వాడి వల్ల అన్యాయం అయిపోయి కొన్ని జీవితాలు ఆగిపోతాయి, కాపాడబడతాయి. అది కూడా దృష్టిలో పెట్టుకొని రెండు పనులు కూడా మనం చేయాలి. ఒకటి, సమాజ శ్రేయస్సు కొరకు ప్రార్థన చేయాలి. ప్రతిరోజు తప్పక మానక మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును ప్రార్థన చేయాలని తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి చూస్తే ఉంది. మనమందరము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. మెయిన్గా ఇది గుర్తుపెట్టుకోండి అన్నాడు. ఈరోజు దీనికి సంబంధించి కొన్ని విషయాలు మీ దృష్టిలోకి తీసుకొని వస్తాను. అంటే అన్న, ఇంత పెద్ద దేశంలో, ఇంత పెద్ద రాష్ట్రంలో, ఇంతమంది మనుషుల్లో నేను చేసేటువంటి ప్రార్థనలకు ప్రయోజనం.